Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇంతకు ముందు మనం వీడియో తీసినప్పుడు ఈ పైల్ ఫౌండేషన్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ని అయితే తీసుకొచ్చారు. మిషనరీస్ని తీసుకొచ్చిన తర్వాత మెయిన్గా బిల్డింగ్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర ఇక్కడ ఏంటంటే గ్రావెల్ తోలుకొని మొత్తం ఈ ల్యాండ్ మొత్తం లెవెల్ చేసి అయితే పెట్టారు. ప్రెసెంట్ ఏ అయితే మిషనరీస్ తీసుకొచ్చారో పైల్ ఫౌండేషన్ మిషనరీస్, ఆ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ మొత్తం ఏంటంటే ఇక్కడ మెయిన్గా బిల్డింగ్స్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర పెట్టి ఈ ఫౌండేషన్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే పైల్ ఫౌండేషన్ నిర్మాణం అయితే స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ మిషనరీస్ మొత్తం ఎలా ఉన్నాయో చుట్టూత్రా. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 14.46 ఎకరాల ఏరియాలో అయితే నిర్మిస్తున్నారు. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,82,426.33 చదరపు మీటర్లు అనమాట. అలాగే ల్యాండ్స్కేపింగ్ ఇంకా గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 30,336.92 చదరపు మీటర్లు, అంటే 7.49 ఎకరాల్లో అయితే ఉంటుంది. మొత్తం 12 టవర్లు, 1200 అపార్ట్మెంట్లు అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో basement plus podium plus G+18 ఫ్లోర్స్తో మొత్తం అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్స్ పైన కూడా టెర్రస్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అలాగే ఇందులో ఎమ్యూనిటీ బ్లాక్స్ వచ్చేసి 2 ఉంటాయి. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ బిల్డప్ ఏరియా వచ్చేసి 4,803.6 చదరపు మీటర్లు ఉంటుంది. దీంట్లో పార్కింగ్ ఏరియా వచ్చేసి 73,955.01 స్క్వేర్ మీటర్లు ఉంటుంది. ఇందులో ఏంటంటే 4 వీలర్స్ అంటే కార్లు అలాంటివి 1,631 కార్ల వరకు పార్కింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అందులో మళ్ళీ 2 వీలర్స్ వచ్చేసి 1,200 వెహికల్స్ వరకు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఫేజ్ 1లో భాగంగా Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు నిర్మిస్తున్న హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ అనమాట. ఈ happy next project internal roads వచ్చేసి 3.58 ఎకరాల్లో కేటాయించారు. బిల్డప్ ఏరియా వచ్చేసి 14,476.53 స్క్వేర్ మీటర్లు. ఇక్కడ మీరు చూడొచ్చు మిషనరీస్తో ఎలా పనులు చేస్తున్నారో, పైల్ ఫౌండేషన్ మిషనరీస్తో. ఇక్కడ ఫౌండేషన్స్ అయితే వేస్తున్నారు మొత్తం. మీరు ఏదైతే ల్యాండ్ చూస్తున్నారో ఈ ల్యాండ్ వైపే మొత్తం 12 టవర్లు అయితే నిర్మిస్తారు. ఈ ల్యాండ్ పక్కనే ఏంటంటే వీళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకున్నారు. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్టును ఇంకా ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని N12 road నిర్మాణం కోసం. ఈ చుట్టూ మొత్తం ఎన్ని పైల్ ఫౌండేషన్ మిషనరీస్ ఉన్నాయో చూడొచ్చు. మొత్తం 8 పైల్ ఫౌండేషన్ మిషనరీస్, అలాగే కొన్ని క్రేన్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి నేలపాడుకి 0.75 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. శాఖమూరు విలేజ్‌కి 0.74 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. అలాగే శాఖమూరులో కడుతున్న శాఖమూరు సెంట్రల్ పార్క్‌కి 5 కిలోమీటర్ల డిస్టెన్స్‌లోనే ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N12 E8 road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. మెయిన్‌గా ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్‌తో ఫౌండేషన్ మొత్తం కంప్లీట్ అవ్వంగానే ఆ మిషనరీస్‌నన్నిటిని తీసేసి భారీ క్రేన్‌లయితే పెడతారు. ఆ క్రేన్‌ల సాయంతో ఈ బిల్డింగ్‌ల నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. దీన్ని దాదాపు 938 కోట్ల రూపాయలతో ఎన్‌సీసీ కంపెనీ వాళ్ళైతే టెండర్ దక్కించుకున్నారు ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం. గతంలో ఇదే ప్రాజెక్ట్ నిర్మాణం కోసం 730 కోట్ల అంచనాతో పనులు మొదలెట్టారు 2014-19 టైంలో. దాని తర్వాత గవర్నమెంట్ మారిపోవడంతో ఈ ప్రాజెక్ట్ అయితే ఆగిపోయింది. ప్రెజెంట్ మళ్ళీ ఈ ప్రాజెక్ట్‌ని రీస్టార్ట్ అయితే చేశారు. ప్రెజెంట్ రీస్టార్ట్ చేయడంతో 200 కోట్ల అదనపు భారం అయితే పడింది గవర్నమెంట్ మీద. అయినా సరే ఈ ప్రాజెక్ట్‌ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కన్‌స్ట్రక్షన్ సైట్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ కన్‌స్ట్రక్షన్ సైట్‌లో భారీ ఎత్తున కంకర చిప్స్ గాని, ఇసుక గాని అయన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా చేపట్టారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు బ్యాచింగ్ ప్లాంట్. ఈ బ్యాచింగ్ ప్లాంట్‌లో ఈ డంపర్లు గాని ఇయన్నీ మీరు చూడొచ్చు. దీని పక్కనే మీరు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి అదే కోర్ క్యాపిటల్ ఏరియాలోని N12 road అది. ఇక్కడ నుండి ఈ ప్రాజెక్ట్ సైట్ గాని, మెయిన్‌గా బిల్డింగ్స్ నిర్మాణం జరిగే ప్లేస్ మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్‌మెంట్ నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. మన ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.